Hi friends, welcome back to our channel Amma Chitkalu. ఈరోజు వీడియోలో పిల్లలకి ఓట్స్ ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి అనేది అయితే చూద్దాం. చాలామందికి వచ్చే డౌట్, ఓట్స్ వల్ల పిల్లలు వెయిట్ లాస్ అవుతారా, వెయిట్ గెయిన్ అవుతారని డౌట్ వస్తూ ఉంటుంది. 100% ఓట్స్ చిన్నారులకి పెట్టడం వల్ల వెయిట్ గెయిన్ అయితే అవుతారు. ఓట్స్లో విటమిన్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. పిల్లలకి డైజెషన్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా ఓట్స్ని అయితే పెట్టండి. ఓట్స్లో ఉన్న ఫైబర్ కంటెంట్ వల్ల easy digestion and constipation problems రాకుండా ఉంటాయి. ఓట్స్ 6th month చిన్నారుల దగ్గర నుండి ఏ వయసు పిల్లలకైనా పెట్టుకోవచ్చు. మీ చిన్నారులు కనుక 6th month నుండి 7th month ఉన్నట్లయితే ఈ ఓట్స్ని ఉగ్గు రూపంలో ఇవ్వండి. సేమ్ మీరు ఉగ్గుని ఎలాగైతే ప్రిపేర్ చేస్తారో అలాగే ఈ ఓట్స్ని ప్రిపేర్ చేసి మీ చిన్నారులకైతే పెట్టండి. ఈ వీడియోలో నేను 8th month babies దగ్గర నుండి 1.5 ఇయర్ పిల్లలకి ఓట్స్ని ఎలా ఇంట్రొడ్యూస్ చేయాలి అనేది అయితే చూపిస్తాను. పిల్లల కోసం మరికొన్ని ఓట్స్ రెసిపీస్ వీడియోస్ కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. హాఫ్ బౌల్ ఓట్స్ని డ్రై రోస్ట్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన ఓట్స్ని ఫైన్గా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 గ్లాస్ వాటర్ పోసుకుని ఓట్స్ పొడి కావాల్సినంత వేసుకుని లమ్స్ ఏమీ లేకుండా కలుపుకోవాలి. మీరు ఈ ఓట్స్ పొడి ఒక్కసారి చేసుకుంటే 15 to 20 days పాటు ఫ్రిడ్జ్లో పెట్టకుండానే యూజ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అవసరమైతే ఈ రెసిపీ మధ్యలో ఎక్కడైనా మీరు వాటర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. 6 to 7 minutes పాటు కుక్ చేసుకుంటే ఇలా 80% వరకు కుక్ అయి ఉంటుంది. ఈ స్టేజ్లోనే మీరు, నేను ఈ రెసిపీ స్టార్ట్ చేసే 20 మినిట్స్ ముందే 3 డేట్స్ని నానబెట్టుకున్నాను. ఈ డేట్స్ పైన ఉన్న తొక్కుని తీసేసి ఈ డేట్స్ వాటర్ని వేసుకుని మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసి చల్లారనిచ్చి మీ చిన్నారులకైతే పెట్టండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.